హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini T E T and D S C. ఈరోజు ఈ వీడియోలో మనం అంకగణితానికి సంబంధించిన అన్ని ఫార్ములాస్ని కూడా ఎగ్జాంపుల్స్తో సహా ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. వీడియోని చివరి వరకు చూసారంటే మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు చూసినా సరే ఖచ్చితంగా మీకు మ్యాథ్స్కి సంబంధించి రెండు మార్కులు అయితే తెచ్చుకునే అవకాశం ఉందండి. సో ఎవరు కూడా వీడియోని మధ్యలో స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ప్రతి ఫార్ములాకి కూడా ఒక ఎగ్జాంపుల్ సమ్ అనేది మీకు చూపిస్తాను, అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, సో అంకగణితం అనగానే మనకు గుర్తొచ్చేవి శాతాలు. శాతం అంటే పర్సంటేజ్. పర్సంటేజ్ అనే పదం పర్సెంటెమ్ అనే లాటిన్ భాష నుంచి వచ్చిందనమాట. ఇప్పుడు మనకి లెక్క ఎలాగడగొచ్చు ఇందులో అంటే డిఫరెంట్గా ఆలోచిస్తే పెరుగుదల శాతం, తగ్గుదల శాతం అని అడుగుతాడు. అంటే ఒక పాఠశాల జట్టు గత సంవత్సరం నాలుగు ఆటలను గెలిస్తే ఈ సంవత్సరం ఆరు ఆటలను గెలుచుకుంది, అయితే పెరుగుదల శాతం ఎంత అని అడుగుతాడు. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే పెరుగుదలలో మార్పు అంటే మార్పు విలువ బై అసలు విలువ లేదా ప్రారంభ విలువ వేసి ఇంటూ వంద చేయాలన్నమాట. అప్పుడు మనకి పెరుగుదల శాతం లేదా తగ్గుదల శాతం వస్తుంది. తగ్గుదల శాతం అంటే ఏం చేయాలి, ఎంత తగ్గిందో ఆ మార్పు విలువ వేసుకోవాలి పైన. ఓకేనా? సో ఇక్కడ మనం చూద్దాము, పెరుగుదలలో మార్పు అంటే ఏంటి, సిక్స్ మైనస్ ఫోర్ కదా, అంటే ఇప్పుడు ఆరు ఆటలు గెలుచుకుంది, లాస్ట్ ఇయర్ నాలుగు ఆటలు గెలుచుకుంది. So six minus four equal to రెండు. పెరుగుదలలో మార్పు ఎంత, రెండు బై అసలు విలువ ఎంత, నాలుగు. దానికి దీనికి ఎంత పెరిగింది అనేది కదా మనకు కావాలి. సో అసలు విలువ లేకపోతే స్టార్టింగ్ ఏ వాల్యూ ఇస్తాడో ప్రారంభ విలువ వేసుకోవాలన్నమాట. బై ఇంటూ అదే అసలు విలువ లేదా ప్రారంభ విలువ ఇంటూ వంద వేసుకున్నాం, అంటే two by four into hundred అంటే ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుదల శాతం అనమాట. సో ఈ ఫార్ములాని ఎలా యూజ్ చేయొచ్చు, పెరుగుదల లేదా తగ్గుదల శాతం is equal to మార్పు విలువ బై అసలు విలువ లేదా ప్రారంభ విలువ ఇంటూ వంద. ఓకే, నెక్స్ట్ ఫార్ములా చూసుకున్నట్లయితే నిష్పత్తులు ఇచ్చేసి వాటిని శాతాల్లోకి మార్చమని అడుగుతాడనమాట. For example two is to three లేదా త్రీ is to five ఈ నిష్పత్తిని శాతాల్లోకి మార్చండి, ఇలాంటివి అడుగుతాడు. అప్పుడు ఏం చేయాలి అంటే శాతం కావలసిన నిష్పత్తి అంటే మనకి ఏ శాతం యొక్క నిష్పత్తి కావాలో దాన్ని పైన వేసుకొని బై మొత్తం నిష్పత్తి ఇంటూ వంద చేయాలి. అంటే ఇప్పుడు త్రీ is to one ఇచ్చాడు అనుకోండి, ఆ రెండింటిని ఫస్ట్ కలిపియాలి, నిష్పత్తి మొత్తం కలిపిస్తే ఫోర్ వచ్చింది. ఇప్పుడు మనకి దేని శాతం కావాలో డిసైడ్ అవ్వాలి, మూడుది కావాలా ఒకటిది కావాలని. ఏది కావాలో అది పైన వేసుకుంటాం, మూడుదైతే మూడు, ఒకటిదైతే ఒకటి, బై మొత్తం నిష్పత్తి, మొత్తం వాల్యూ ఎంత వచ్చింది ఫోర్, అది వేసుకుని ఇంటూ వంద చేస్తే మనకి ఆ శాతం, ఆ నిష్పత్తి యొక్క శాతం అనేది వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ లాభం అంటే కొన్న వెల మైనస్ అమ్మిన వెల, నష్టం అంటే అమ్మిన వెల మైనస్ కొన్న వెల. ఇదైతే క్లారిటీగా తెలుసుకోవాలి. ఓకేనా? లాభం వచ్చింది అంటే ఏంటి? కొన్న వెల నుంచి అమ్మిన వెల తీసేయాలి. నష్టం అంటే అమ్మిన వెల నుంచి కొన్న వెల తీసేయాలి. ఇప్పుడు లాభ శాతం అన్నా నష్ట శాతం అన్నా రెండూ కూడా ఎప్పుడూ మనము కొన్న వెల ద్వారానే చూస్తామన్నమాట. లాభ శాతం నష్ట శాతం రెండింటిని కొన్న వెల ద్వారానే చూస్తాం. లాభము బై కొన్న వెల ఇంటూ వంద లాభ శాతం, నష్టము బై కొన్న వెల ఇంటూ వంద నష్ట శాతం. రెండూ కూడా కింద కొన్న వెలతోనే సూచిస్తాం. లాభ శాతం అయితే పైన లాభం ఉంటుంది, నష్ట శాతం అయితే పైన నష్టం ఉంటుంది, ఇంతే. ఓకేనా? సో నెక్స్ట్ కొన్న వెల ఇచ్చి అమ్మిన వెల ఇచ్చి లాభ శాతం జీ పర్సెంట్ లేదా నష్ట శాతం ఎల్ పర్సెంట్ అని ఇచ్చినప్పుడు ఈ కింద చెప్పిన ఫార్ములాస్ అండి. S equal to C into hundred plus G by hundred, S equal to C into hundred minus L by hundred. ఎందుకు నష్ట శాతం అని ఇచ్చాడు కాబట్టి అక్కడ హండ్రెడ్ మైనస్ ఎల్ వేసుకుంటాం. లాభ శాతం అని ఇచ్చాడు కాబట్టి ఇక్కడ హండ్రెడ్ ప్లస్ జీ వేసుకుంటాం. అదొక్కటే డిఫరెన్స్ అండి, రెండిట్లో కూడా మీరు చూడొచ్చు. సో ఎస్ not పంపించి సి ఇక్కడ ఉంచేస్తే, సి ఉంచేసి మిగతావన్నీ అటు పంపించేస్తే మనకి కొన్న వెల ఫార్ములా కూడా అక్కడే వచ్చేస్తుంది అనమాట. సో ఇది ఈ రెండు మనకి యూజ్ అవుతాయండి. ఎలాంటి టైంలో యూజ్ అవుతాయి అంటే మనకి ఏదో ఒకటి ఇస్తాడు, కొన్న వెల కానీ అమ్మిన వెల కానీ ఏదో ఒకటి ఇచ్చి లాభ శాతం ఎంత అయితే అమ్మిన వెల ఎంత లేదా కొన్న వెల ఎంత ఇలా అడిగినప్పుడు అది యూజ్ అవుతుందండి. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు చెప్పబోయే ఫార్ములాస్ అన్నీ, నెక్స్ట్ వచ్చే ఫార్ములాస్ అన్నీ చాలా ఇంపార్టెంట్ అనమాట. రెండు వస్తువులు మీరు ఒకే ధరకి కొన్నారు. రెండు వస్తువులు ఒకే ధరకి కొని మొదటి దాని మీద ఎక్స్ పర్సెంట్ లాభం, రెండో దాని మీద ఎక్స్ పర్సెంట్ నష్టం పొందారనుకోండి, మొత్తం మీద మీకు లాభం కానీ నష్టం కానీ ఏమీ ఉండదు. ఒకే ధరకి కొని అంటున్నాను నేను, అమ్మి కాదండి. అమ్మినప్పుడు మళ్ళీ మారిపోతుంది. ఒకే ధరకి కొన్నప్పుడు ఒక దాని మీద ఎక్స్ పర్సెంట్ లాభం, ఇంకొక దాని మీద ఎక్స్ పర్సెంట్ నష్టం వస్తే అక్కడ మనకి మొత్తం మీద లాభం కానీ నష్టం కానీ ఏమీ ఉండదు. ఓకేనా? నెక్స్ట్ ఫార్ములా చూసుకున్నట్లయితే రెండు వస్తువుల్ని ఒకే ధరకి అమ్మి మొదటి దాని మీద ఎక్స్ పర్సెంట్ లాభం, రెండో దాని మీద ఎక్స్ పర్సెంట్ నష్టం వస్తే మొత్తం మీద మనకి ఎప్పుడూ కూడా నష్టమే వస్తుంది. సో దీన్ని బట్టి మనము ఎగ్జామ్ హాల్లో రెండు ఆప్షన్స్ని ఎలిమినేట్ చేసేయచ్చు. ఎందుకు ఎప్పుడు నష్టం వస్తుందనే కాబట్టి తెలుసు కాబట్టి. ఇప్పుడు నష్ట శాతానికి ఫార్ములా అంటే ఎక్స్ స్క్వేర్ బై హండ్రెడ్ అనమాట. ఓకేనా? ఒకే ధరకి అమ్మి మొదటి దాని మీద ఎక్స్ పర్సెంట్ లాభం, రెండో దాని మీద ఎక్స్ పర్సెంట్ నష్టం వస్తే మొత్తం మీద నష్ట శాతం ఎక్స్ స్క్వేర్ బై హండ్రెడ్, ఎందుకంటే ఎప్పుడు నష్టమే వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు రెండు వస్తువులు ఒకే ధరకు కొన్నాం, కానీ ఇక్కడ మనకి ఏంటంటే ఎక్స్ పర్సెంట్ లాభం కానీ నష్టం కానీ అంటాడు, why percent లాభం కానీ నష్టం కానీ అంటాడు. అంటే ఎక్స్ పర్సెంట్ లాభం వస్తే why percent నష్టమని, లేదా ఎక్స్ పర్సెంట్ నష్టం వస్తే why percent లాభం అని ఇలా అడుగుతాడనమాట. అంటే అక్కడ మనకి ఆ శాతాలు అనేవి చేంజ్ అవుతాయి, అర్థమవుతుంది కదా. అక్కడ మనకేంటి ఒకే ధర కొని ఎక్స్ ఎక్స్ రెండు ఒకటే శాతాలు వస్తే లాభం కానీ నష్టం కానీ ఉండదు. కానీ ఇక్కడ ఒకే ధరకు కొని ఎక్స్ పర్సెంట్ why percent అంటున్నాం. ఇక్కడ ఇలా వస్తే మొత్తం మీద లాభము నష్టము అంటే X plus Y by two అనమాట formula, X plus Y by two. Next, రెండు వస్తువులను ఒకే ధరకి అమ్మి, రెండు వస్తువులను ఒకే ధరకు అమ్మి మొదటి దాని మీద ఎక్స్ పర్సెంట్ లాభం లేదా నష్టం, రెండో దాని మీద why percent లాభం లేదా నష్టం పొందితే మొత్తం మీద పొందే లాభం లేదా నష్టం ఎంత అని అడిగినప్పుడు hundred into X plus Y plus two X Y by hundred plus X plus hundred plus Y అనమాట. ఇది formula, hundred into X plus Y plus two X Y by hundred plus X plus hundred plus Y అనేది ఒకే ధరకి అమ్మి ఎక్స్ పర్సెంట్ why percent ఇచ్చినప్పుడు ఫార్ములా. నెక్స్ట్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, చాలాసార్లు వచ్చింది దీని మీద ప్రశ్న. అదేంటి అంటే ఎక్స్ వస్తువుల కొన్న వెల వై వస్తువుల అమ్మిన వెలకు సమానం అయితే లాభమా నష్టమా అని అడుగుతాడు, లేదా లాభ శాతం ఎంత నష్ట శాతం ఎంత అని అడుగుతాడు. ఇలా ఇచ్చినప్పుడు ఏం చెయ్యాలి అంటే ఇప్పుడు మనకి ఒక పన్నెండు వస్తువులు కొన్న వెల పదిహేను వస్తువులు అమ్మిన వెలకు సమానం అన్నాడు. అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఈ ఏదైతే పన్నెండు వస్తువులు కొన్న వెల ఉందో ఆ పన్నెండు అనేది అమ్మిన వెల అయిపోద్ది, పదిహేను వస్తువులు అమ్మిన వెల పదిహేను అనేది కొన్న వెల అయిపోద్ది. చేంజ్ అయిపోతాయి అన్నమాట. మనం చేంజ్ చేసుకోవాలి. అబాబు మనకు ఆన్సర్ రావాలంటే మనం చేంజ్ చేసుకోవాలి. సో ఇప్పుడు అలా చేంజ్ చేసుకున్న తర్వాత వై నుంచి ఎక్స్ తీసేయాలి, వై నుంచి ఎక్స్ తీసేయాలి. తీసేసేటప్పుడు ప్లస్ వచ్చిందనుకో మనం లాభ శాతం కడతాం, మైనస్ వాల్యూ వచ్చిందనుకో నష్ట శాతం కడతాం. తెలుసు కదా లాభ శాతానికి నష్ట శాతానికి ఫార్ములాస్. లాభ శాతం ప్లస్ వస్తే లాభము బై కొన్న వెల ఇంటూ వంద వేస్తాం, మైనస్ వస్తే నష్టము బై కొన్న వెల ఇంటూ వంద వేస్తాం. ఓకే, ఇది దీని మీద చాలాసార్లు బిట్లు అడగడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఒక వస్తువు మీద ఎక్స్ పర్సెంట్ మొదట డిస్కౌంట్ ఇచ్చి తర్వాత why percent discount ఇస్తే మొత్తం మీద డిస్కౌంట్ ఎంత అని అడుగుతాడు. అంటే ఒక వస్తువు మీద ఫస్ట్ ఇంత ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాను, ఆ తర్వాత మళ్ళీ దాని మీద ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాను, మొత్తం మీద డిస్కౌంట్ ఎంత అని అడిగినప్పుడు X plus Y minus X Y by hundred అని వేసుకొని చేయాలన్నమాట. X plus Y minus X Y by hundred. ఇప్పుడు మనము అమ్మిన వెల కావాలి, ప్రకటన వెల ఇచ్చి అమ్మిన వెల కావాలి అంటే అమ్మిన వెల is equal to ప్రకటన వెల. అంటే ఇప్పుడు మనకి ఒకటి ప్రకటిస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ వెయ్యి రూపాయలు ఇది, దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము అని అంటాడు. అప్పుడు అమ్మిన వెల ఎంత అని అడుగుతాడు. సో దానికి ఫార్ములాస్ ఏంటి అంటే అమ్మిన వెల ఈక్వల్ టు ప్రకటన వెల మైనస్ రుసుము. దాన్ని ఇటుదటు అటుదిటు చేస్తే మిగతా మూడు వాల్యూస్ వస్తాయన్నమాట. సో రుసుము అటు పంపించి అమ్మిన వెల ఇటు తెచ్చేయడం, లేదా ప్రకటన వెల ఎక్కడే ఉంచి రుసుమును అటు పంపించడం. ఈ రకంగా మీరు ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కి, ఆర్హెచ్ఎస్ నుంచి ఎల్హెచ్ఎస్కి చేంజ్ చేసుకుంటే మూడు ఫార్ములాస్ వచ్చేస్తాయి. అమ్మిన వెల is equal to ప్రకటన వెల మైనస్ రుసుము, ఇదో ఏదో ఒకటి గుర్తుపెట్టుకోండి, మిగతా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఓకే, ఇప్పుడు రుసుము శాతం అడిగాడు అంటే ఫలానా ఇంత వంద రూపాయలు నేను తగ్గించి ఇచ్చాను, అయితే అది ఎంత శాతం అని అడుగుతాడు. అలా అడిగినప్పుడు రుసుము శాతం is equal to రుసుము బై ప్రకటన వెల ఇంటూ వంద, రుసుము బై ప్రకటన వెల ఇంటూ వంద. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ప్రకటన వెల మనకి ప్రకటన వెల ఇచ్చేసి రుసుము ఇచ్చేసి అమ్మిన వెల ఎంత అని అడుగుతాడు. సో రుసుము శాతం డి ఇచ్చేసి అమ్మిన వెల ఎంత అని అడుగుతాడు. అప్పుడు M into hundred minus D by hundred వేసుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు మనము శాతాలు, లాభాలు, నష్టాలు అన్నీ చూసాం కదా. నెక్స్ట్ ఇప్పుడు బారు వడ్డీ అలాగే చక్రవడ్డీ చూద్దాం. సో సింపుల్ ఇంట్రెస్ట్, సామాన్య వడ్డీ లేదా బారు వడ్డీ అంటే పీటీఆర్ బై హండ్రెడ్, ఇది మనందరికీ తెలుసు. మొత్తం కావాలి, ఏ ఈక్వల్ టు మొత్తం కావాలి అంటే అసలు ప్లస్ వడ్డీ, పీ ప్లస్ I, ఇది కూడా తెలుసు. చక్రవడ్డీ సూత్రం A equal to P into one plus R by hundred whole power N, ఇది తెలుసు. తెలుసుకోవాల్సిన నెక్స్ట్ ఫార్ములాస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనకి రెండు సంవత్సరాల కాల వ్యవధి, రెండు సంవత్సరాల కాల వ్యవధిలో చక్రవడ్డీ మరియు బారు వడ్డీల మధ్య వ్యత్యాసం ఎంత అని అడుగుతాడు. వ్యత్యాసం అంటే సిఐ మైనస్ ఎస్ఐ అనమాట. చక్రవడ్డీ నుంచి బారు వడ్డీ తీసిస్తే డి ఎంత అని అడుగుతాడు. అప్పుడు ఫార్ములా ఏంటి, D is equal to P into R by hundred whole square. ఈ కింద నేను రాసిన రెండు ఫార్ములాస్ ఏవో అనుకోద్దు, దాన్ని సింప్లిఫై చేస్తే ఇవి వచ్చాయి అనమాట. ఓకేనా, ఆ ఫార్ములాని కొంచెం మాడిఫై చేసి దీన్ని అటు ఇటు ఇటు దటు పంపిస్తే ఈ పీ వాల్యూస్ అనేవి వస్తాయి. ఓకేనా, సో మనకి వ్యత్యాసం డి is equal to ఎంత అని అడిగితే P into R by hundred whole square, అది కూడా రెండు సంవత్సరాల కాల వ్యవధి ఇచ్చినప్పుడే. ఓకేనా, అలా కాకుండా రెండు సంవత్సరాల కాల వ్యవధిలో ఒకే అసలు మరియు వడ్డీ రేటు పైన చక్రవడ్డీ బారు వడ్డీల మధ్య సంబంధం అని అడిగినప్పుడు మళ్ళీ ఫార్ములా చేంజ్ అవుతుంది. వ్యత్యాసం అని అడిగితే నేను పైన చెప్పిన formula P into hundred R by hundred whole square. మధ్య సంబంధం అని అడిగాడు అనుకో, రెండు సంవత్సరాల కాలంలో ఒకే అసలు మరియు వడ్డీ రేటు పైన చక్రవడ్డీ బారు వడ్డీల మధ్య సంబంధం అని అడిగితే S equal to two hundred C by two hundred plus R అనమాట. Two hundred C by two hundred plus R. ఓకేనా? సి అంటే ఇక్కడ కాంపౌండ్ ఇంట్రెస్ట్ అండి. ఓకేనా? నెక్స్ట్ త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు అని అడిగాడు అనుకో, త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు భేదం ఎంత, చక్రవడ్డీ బారు వడ్డీ భేదం ఎంత అని అడిగితే ten power six D by R square into R plus three hundred. Ten power six D by R square into R plus three hundred. ఇవన్నీ మనకు తెలిసినవే. కానీ ఇంకొకటి అడుగుతాడు, అదేంటి అంటే పి ఇవ్వడు, ఐ ఇవ్వడు, అంటే మనకి అసలు ఇవ్వడు, వడ్డీ ఇవ్వడు. ఇవ్వకుండా కాలం ఎంతో కొంత ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఎంతో ఇస్తాడు. ఇచ్చి వడ్డీ రేటు అడుగుతాడు. అది కూడా రెండింతలు చేసాము, మూడింతలు చేసాము, నాలుగింతలు చేసాము అని అడుగుతాడు. అలాంటప్పుడు ఎలాగా, అరే అసలు అక్కడ అసలు తెలీదు, వడ్డీ తెలీదు, ఎలా కడతామని అంటే దానికి ఒక ఫార్ములా ఉంది. T R is equal to hundred into X minus one. T R is equal to hundred into X minus one అనమాట. ఓకేనా? ఇది ఫార్ములా అనమాట. ఇక్కడ ఎక్స్ అంటే మనకి వాడు రెండింతలు మూడింతలు నాలుగింతలు అంటుంటాడు కదా. సో అక్కడ రెండింతలు అంటే ఎక్స్ ప్లేస్లో టూ వేసుకుంటాం, మూడింతలు అంటే మూడు వేసుకుంటాం, నాలుగింతలు అంటే నాలుగు వేసుకుంటాం, టీ ప్లేస్లో టీ, are ప్లేస్లో ఆర్ వేసుకుంటాం, వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ మనకి వేగానికి ఫార్ములా తెలిస్తే మనకి ఆ వేగం దూరం కాలం ఆ ఫార్ములా తెలిస్తే మిగతావన్నీ చేసేయచ్చు, దాంట్లో సింప్లిఫై చేసి. సో వేగం is equal to దూరం by column, S equal to D by T అనేది మెయిన్ ఫార్ములా. ఇది తెలిస్తే దీంట్లోంచి అన్నీ చేసేయచ్చు అనమాట. ఇంకొకటి తెలియాలి మనకి, క్వశ్చన్లో ఇచ్చేటప్పుడు మీటర్ ఇచ్చాడా కిలోమీటర్ ఇచ్చాడా, రెండు ఒకలాగే ఉన్నాయా, ఏమైనా చేంజ్ చేయాల్సిన అవసరం ఉందా అనేది ఫస్ట్ చూసుకోవాలి. ఓకేనా? మీటర్లోకి మార్చాలి అంటే వాడు ఇచ్చిన వాల్యూని ఫైవ్ బై ఎయిటీన్తో గుణించాలి. లేదు కిలోమీటర్లోకి మార్చాలి అంటే ఇచ్చిన వాల్యూని ఎయిటీన్ బై ఫైవ్తో గుణించాలి. గుణించిన తర్వాత మనం ఫార్ములాలో ప్రతిక్షేపించాలి, అప్పుడే మనకు ఆన్సర్ వస్తుంది. ఓకేనా? మీటర్లోకి మార్చాలి అంటే ఫైవ్ బై ఎయిటీన్తో గుణించాలి, కిలోమీటర్లోకి మార్చాలి అంటే ఎయిటీన్ బై ఫైవ్తో గుణించాలి. ఇప్పుడు సరాసరి వేగం అని అడిగాడండి. సరాసరి వేగం అడిగితే మొత్తం చేసేయాలి మనకు తెలుసు, దూరాల మొత్తము బై కాలాల మొత్తం చెయ్యాలి. ఎప్పుడు చెయ్యాలి? వేరు వేరు దూరాలు కాలాలు ఇస్తేనే ఇది వర్కౌట్ అవుతుంది. అలా కాకుండా సమానమైన దూరాలు ఇచ్చాడు అనుకోండి, అంటే ఇప్పుడు ఇంటి నుంచి స్కూల్కి ఇంత, స్కూల్ నుంచి ఇంటికి ఎంత, అయితే సరాసరి వేగం ఎంత అన్నాడు. అంటే అక్కడ ఇంటి నుంచి స్కూల్, స్కూల్ నుంచి ఇల్లు, అక్కడ ఏమైనా మారాయా దూరాలు? ఏం మారలేదు.
సో వేగమే మారింది, దూరాలు మారలేదు. సమానమైన దూరాలు ఇస్తే సరాసరి వేగం is equal to two A B by A plus B. ఓకేనా? అంటే ఎక్స్ నుంచి వైకి వెళ్ళేది ఏ వేగం, వై నుంచి ఎక్స్కి వెళ్ళేది బి వేగం, సమానమైన దూరాలు, సరాసరి వేగం two A B by A plus B. ఓకేనా ఫ్రెండ్స్? వేరు వేరు దూరాలు ఇస్తే దూరాల మొత్తము బై కాలాల మొత్తం, ఇదన్నమాట. ఇంకొకలా కూడా మనకు అడిగేయడానికి అవకాశం ఉంది. లాస్ట్ టైం డిఎస్సిలో అడిగాడు అనమాట. ఎలా అడిగాడంటే, ఇప్పుడు సేమ్ డిస్టెన్సు కానీ ఒక ఈ స్పీడ్లో వెళ్తే ఒక థర్టీ మినిట్స్ మున్ ఆలస్యంగా వెళ్తాం, ఈ స్పీడ్లో వెళ్తే థర్టీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ముందుగా వెళ్ళిపోతాం. ఇలా అడుగుతాడనమాట. ఆలస్యం లేదా ముందుగా ఇలా వేరువేరుగా ఇచ్చాడనుకో, అప్పుడు డి is equal to వేగాల లబ్ధం బై వేగాల తేడా ఇంటూ కాలాల తేడా. ఇక్కడ వేగాల లబ్ధం అంటే మనకి ఏవైతే వేగాలు ఇచ్చాడో వాటిని గుణించేయాలండి. వేగాల తేడా అంటే ఆ రెండింటిని తీసేయాలండి. కాలాలు అన్నాడు అనుకోండి, ఆ కాలాలను కలిపియాలండి. అంటే ఇప్పుడు థర్టీ మినిట్స్ ముందు వెళ్తుంది, ట్వంటీ మినిట్స్ తర్వాత వస్తుంది. సో ఆ రెండింటిని కంబైన్ చేయాలన్నమాట. ఇది ఫార్ములా. వేగాల లబ్ధము బై వేగాల తేడా అంటూ కాలాలు కలపాలి. ఓకేనా? సో నెక్స్ట్ ఇంకొకలా ఎలా అడగొచ్చు, ఇంకొంచెం అడగాలి అంటే ట్రైను, ప్లాట్ఫామ్ ఇలాంటివి అడగడానికి అవకాశం ఉంది. సో ట్రైను అనేది మనిషిని దాటింది, చెట్టుని దాటింది, స్తంభాన్ని దాటింది అని అన్నాడు అనుకో, సేమ్ ఫార్ములా అండి, S equal to D by టీనే. కానీ ట్రైన్ మనిషి, చెట్టు, స్తంభం ఇలాగ ఇచ్చాడు అనుకో, రైలు పొడవు మాత్రమే తీసుకుంటాం. ఇక్కడ డి దూరము, రైలు పొడవు ఎంత ఉందో అంతే తీసుకుంటాం. అలా కాకుండా ప్లాట్ఫామ్ దాటింది, వంతెన దాటింది, బ్రిడ్జ్ దాటింది అన్నాడు అనుకో, అప్పుడు దూరం డి ఈక్వల్ టు ట్రైన్ పొడవు ప్లస్ అది ఏదైతే దాటిందో, ప్లాట్ఫామ్ దాటితే ప్లాట్ఫామ్, వంతెన దాటితే వంతెన, బ్రిడ్జ్ దాటితే బ్రిడ్జ్, దాని పొడవుతో కలిపి తీసుకుంటాం దూరం అనేది. ఓకేనా? ట్రైన్ అనేది మనిషి, చెట్టు, స్తంభం దాటితే కేవలం రైలు పొడవే తీసుకుంటాము. లేదా ప్లాట్ఫామ్, వంతెన, బ్రిడ్జి ఇలాగ దాటిందనుకో, ట్రైన్ పొడవుతో పాటు మిగతా వాటి పొడవు కూడా తీసుకుంటాం అనమాట. Same formula S equal to D by T, అందులో మార్పు లేదు. సో ఇదనమాట. ఇంకొకలా కూడా అడగడానికి అవకాశం ఉంది. పడవ, పడవకి సంబంధించి మనకి మనిషి, పడవ, స్టీమరు, బోటు ఈ వేగాన్ని ఎక్స్ అనుకుందాం. నీటి ప్రవాహ వేగాన్ని వై అనుకుందాం. Same formula S equal to D by T, అందులో చేంజ్ ఉండదని ముందే చెప్పాను. సో మనిషి, పడవ, స్టీమరు, బోటు ఇవన్నీ ఎక్స్ తీసుకొని నీటిని మాత్రం వైగా తీసుకుంటాం. తీసుకునేటప్పుడు అక్కడ మన క్వశ్చన్లో ప్రవాహ దిశలో అన్నాడు అనుకో, అప్పుడు మనం వేగాన్ని ఎక్స్ ప్లస్ why రెండింటిని కలుపుతాం. వ్యతిరేక దిశలో అన్నాడు అనుకో, వ్యతిరేక దిశలో అంటే ఎక్స్ మైనస్ why చేస్తాం అదనమాట. అంటే అక్కడ ఎస్ ప్లేస్లో ఎక్స్ ప్లస్ వైయా ఎక్స్ మైనస్ వైయా అనేది మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రవాహ దిశలో అని క్వశ్చన్లో అడిగాడు, ఆ మనిషి వేగం లేదా పడవ వేగం స్టీమర్ వేగానికి నీటి ప్రవాహ వేగాన్ని కలిపేస్తాం, ఎక్స్ ప్లస్ why. లేదు వ్యతిరేక దిశలో అన్నాడు, దాంట్లోంచి తీస్తాం, తీసి వాడిచ్చిన టైం అది వేసుకుంటే మనకి దూరం వచ్చేస్తుంది, లేదా దూరం ఇస్తే టైం కనుక్కోవాలి. ఈ రకంగా ఉంటాయి అన్నమాట. సో నేనైతే అంకగణితంలో ఉన్న ఏ విధంగా అడిగినా సరే మీరు చేయగలిగే ఫార్ములాస్ అన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. వీటికి సంబంధించిన సమ్స్ కూడా చెప్తే ఇంకా వీడియో బాగా లెందీ అయిపోద్దని కొన్ని కొన్ని చెప్పాను, అది మీరు అర్థం చేసుకోవాలి. సో ఇంకా మీకు సమ్ ఇది ఫార్ములాలు మిగతా చాప్టర్లు కూడా కావాలి అంటే ఖచ్చితంగా నేను వీడియో అనేది చేస్తాను. మీకు కావాలా లేదా అనేది మీరు కామెంట్ చేయండి, ఓకేనా. సో ఇదైతే నేను షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఎగ్జామ్ ముందు ఒకసారి అలా చూసుకొని వెళ్ళిపోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి ఫార్ములాస్ అన్నీ ఇలా నేను ఒక దగ్గర రాసుకోవడం జరిగింది, ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.